అతనికి ఎనోషు అని పేరు పెట్టెను. అప్పుడు యెహోవా నామమున ప్రార్థన చేయుట ప్రారంభమైందంటండి. హల్లెలూయా. అంతకుముందు ప్రార్థన లేదు, అంతకుముందు కుటుంబాల్లో ప్రార్థన లేదు. ఆదాము గారి కుటుంబంలో ప్రార్థన లేదు, కయీను ప్రార్థన చేయలేదు, హేబేలు ప్రార్థన చేయలేదు, ఎవ్వరూ కూడా ప్రార్థన చేయలే. ప్రార్థనే లేని టైంలో ప్రియమైన వాళ్ళారా, ఇతనుకు ప్రార్థన చేయాలన్న మనసు కలిగిందంట. అసలు ప్రార్థన అంటే ఏంటో కూడా తెలియదు, కానీ ప్రార్థన చేయాలన్న మనసు కలిగిందంట. ఈరోజు మనం గ్రహించాల్సింది ఏంటంటే, మనకు దేవుడు ఎప్పుడు ప్రార్థన చేయాలనే మనసు మనకు ప్రేరేపిస్తాడో అప్పుడు ప్రార్థన చేయడం ద్వారా మనం ఎంత దీవించబడతామో. ఎన్నోసార్లు ప్రభు మనం ప్రేరేపిస్తూ ఉంటాడు. శోధనల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ప్రార్థన చేయటానికి మన మనసు ప్రేరేపిస్తూ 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 ఉంటాడు. కానీ ప్రార్థన చేయవండి, ప్రార్థన చేయం. కానీ దేవుని వాక్యం అంటుంది కదా, ఇతనికి ప్రార్థనే లేని కుటుంబాల్లో ఇతడు జన్మించాడు, ప్రార్థన లేని కుటుంబంలో జన్మించాడు. కానీ దేవుడు అతని మనసుకు ప్రార్థన చేయాలన్న ప్రేరణ ఇచ్చినప్పుడు ప్రార్థన చేశాడంట. హల్లెలూయా. చూడండి, ఇతని కుటుంబంలో ఎవరూ కూడా ప్రార్థన చేసిన వాళ్ళు లేరు. ఆదాము ప్రార్థన చేయలేదు, అవ్వమ్మ ప్రార్థన చేయలేదు, మరి కయీను ప్రార్థన చేయలేదు, హేబేలు ప్రార్థన చేయలేదు, ఎవ్వరూ కూడా ప్రార్థన చేయలే. వీళ్ళ తండ్రులు ప్రార్థన చేయలే, తాతలు ప్రార్థన చేయలే. కానీ ఎనోషుకి ఒక ఆలోచన వచ్చిందంటండి, ఇదిగో నేను దేవునికి నా బాధ చెప్పుకోవాలి, దేవునికి నేను ప్రార్థన చేయాలని యెహోవా నామమున ప్రార్థన చేయటం ప్రారంభించాడంట. అక్కడ నుండి ప్రార్థన ప్రారంభమైందంటండి. హల్లెలూయా. దేవుని నామాన్ని పలకటానికి ఒక అర్హత ఉండాల. ఎవరు పడితే వాళ్ళు దేవుని నామం పలకకూడదు. పాత నిబంధన ప్రకారం అదొక ఆజ్ఞ. నీ దేవుడైన యెహోవా నామమును నువ్వు వ్యర్థంగా ఉచ్చరించొద్దంటాడు పాత నిబంధన కాలంలో. కానీ ఇతడు నిజంగా దేవుని నామం పేరిట ప్రార్థన చేయటం ప్రారంభించాడంట. హల్లెలూయా. చూడండి, ఈ రోజు మనల్ని కూడా దేవుడు ప్రేరేపిస్తున్నప్పుడు మనం ప్రార్థన చేయగలుగుతున్నామా? మనం ప్రార్థన చేస్తే శోధనలు, చిక్కులు, ఇరుకులు, ఇబ్బందులు ఉండవండి. ప్రభువే అంటాడు, మీరు శోధనలో ప్రవేశించకుండానట్లుగా ప్రార్థన చేయమంటాడు. మన ఆత్మీయ జీవితంలో ప్రార్థన, వాక్యము రెండూ సరి సమానంగా ఉండాలి. కేవలం ప్రార్థనే చేసి వాక్యంతో సంబంధం లేకుండా ఉంటే, ఇప్పుడు పక్షి ఉందండి, పక్షికి రెండు రెక్కలు కూడా సమానంగా ఉంటాయి కాబట్టి అది ఎత్తైన స్థలానికి ఎగరగలుగుతుందంట కదా. ఒక రెక్క బారుగుండి ఒక రెక్క పొట్టుకుందని ఎగిరిద్దండి? ఎగరదంట. రెండు రెక్కలు పక్షులకు సమానంగా ఉంటాయంట. మన ఆత్మీయతలో కూడా ప్రార్థన ఎంత చేస్తున్నామో వాక్యం కూడా అంతే ఉండాలి. ఒకవేళ వాక్యమే చదివి ప్రార్థన చేయకపోతే అది కరెక్ట్ కాదంట. ఇవి రెండు సరి సమానంగా నీ ఆత్మీయతలో కనపడాలంట. చూడండి, ఇక్కడ ఆత్మీయ కుటుంబమే, ఆదాం గారి కుటుంబం మంచి కుటుంబమే, కానీ ప్రార్థన కుటుంబం లేదంట. కానీ ఎనోషు ద్వారా ప్రార్థన ప్రారంభమైందంటండి. హల్లెలూయా. మరి పాత నిబంధన కాలంలో యెహోవా నామం పేరు పెట్టి ప్రార్థన చేస్తే, కొత్త నిబంధనలో ప్రభువు మనకు తన నామాన్ని ఇచ్చాడంట. కీర్తనాకారుడు అంటాడు, అయ్యా నువ్వు సమీపంగా ఉన్నావు అన్న మాట చూద్దాము. 75వ కీర్తనలో కనపడుతుంది మాట. కింద ఏముంటుంది అక్కడ అంటే, ఆయన నామము మనకు సమీపముగా ఇచ్చాడంట. నీవు సమీపంగా ఉన్నావని కృతజ్ఞత చెల్లిస్తున్నావు అన్న మాట కనపడుతుంది కదండి. అంటే అర్థం ఏంటి? ఆయన నామము మనకు ఇచ్చాడంట. ప్రియమైన వాళ్ళారా, యోహాను సువార్తలో అంటాడు, నా నామమును మీరు నన్ను ఏమి అడిగినా నేను మీకు ఇస్తాను అంటాడు. కాబట్టి ఈరోజు మనం తప్పకుండా ప్రార్థన చేయాలి. అర్థమవుతుందంటే ప్రార్థన లేని కుటుంబాలుగా ఉండకూడదు. ప్రార్థన లేని కుటుంబాలుగా ఉంటే శోధనలు ఎక్కువైపోతాయి, శ్రమలు ఎక్కువైపోతాయి, ఇబ్బందులు ఎక్కువైపోతాయి. కాబట్టి ఈ సంవత్సరం ప్రభు మనకి ఇచ్చినట్లుగా మహిమ నుండి అధిక మహిమలోకి నువ్వు వెళ్ళాలంటే ప్రార్థన మాత్రమే నువ్వు కలిగి ఉండాలంట. ఎనోషు వలె ఈ సంవత్సరం ప్రార్థన చేయటం ప్రారంభించు. దేవుడు నిన్ను ప్రేరేపిస్తున్నప్పుడు, దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు ఇక ప్రార్థనకు నడుము కట్టుకో. ప్రతి సమస్యకు కూడా ప్రార్థనే పరిష్కారం అనే కదా ప్రియమైన వాళ్ళారా. అందుకోసం ఇక్కడ ఏం మాట్లాడుతున్నాడంటే, నా నామమును మీరు నన్ను ఏమి అడిగినా నేను చేస్తాను అంటాడు. మొట్టమొదటిగా మనం పరిశీలన చేసినట్లయితే 102వ కీర్తన 17వ వచనం చూద్దాం ఒకసారి. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరించడంట. చాలా మంది చెప్తూ ఉంటారు, పాస్టర్ గారు మాకు ఎవరు లేరండి, మా అన్న వాళ్ళు ఎవరు లేరండి, బంధువులు లేరు, స్నేహితులు లేరు, ఎవరు లేరండి, ఆదరించేవాళ్ళు, సహాయం చేసేవాళ్ళు, మా అన్న వాళ్ళు ఎవరు లేరండి అని బాధపడే వాళ్ళు ఉంటారు. కానీ బైబిల్ ఏముంటుందంటే, లోకంలో ఒక మాట ఉంటుంది, దిక్కులేని వాళ్లకు దేవుడే దిక్కట. అలానే ఇక్కడ 102వ కీర్తనలో ఏముంది? ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపగా వారి ప్రార్థనల వైపు ఆయన తిరుగుతాడంట. చూడండి, దరిద్రులు మొరపెడితే వాళ్ళ ప్రార్థన దేవుడు వింటాడు. అందువలన దిక్కులేని అనాథల జోలికి పోకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి. అనాథులైన వారి జోలికి పోకూడదండి. ఎందుకోసం అంటే వాళ్ళు మొరపెడితే, వాళ్ళు ప్రార్థన చేస్తే ఘనమైన కార్యాలు దేవుడు జరిగిస్తారంట. హల్లెలూయా. వారి ప్రార్థన శక్తివంతమైనది ప్రియమైన వాళ్ళారా. రెండోదిగా మనం పరిశీలన చేసినట్లయితే చూడండి, లూకా రాసిన సువార్త 18వ అధ్యాయం 2వ వచనం చూడండి. ఆమె ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి యొద్దకు వెళ్ళి తన యొక్క గోడంతా వెలగుచ్చుకుంటుందంట. ప్రభువా, అయ్యా రాజా, నాకు ఈ కష్టం ఉందయ్యా, ఈ బాధ ఉందయ్యా అని ప్రతిరోజు వెళ్తూ ఉంటే ఆ యొక్క యజమానుడికి కోపం వచ్చిందంట. ఏంటి, నేను మనుషులకి భయపడను, దేవునికి భయపడను, ఈమె మాటి మాటికి వచ్చి తొందర పెడుతుంది అని అక్కడ సందర్భం మనకు ప్రభు చెప్తారు. అక్కడ వాక్యం చూస్తే ఆమె విధవరాలంటండి. బైబిల్ గ్రంథంలో విధవరాళ్లకు దేవుడు గొప్ప స్థానం కల్పించారు. లోకంలో విధవరాళ్లకు మంచి స్థానం లేదు.
విధవరాలు ఎదురొచ్చారనుకోండి, శుభకార్యానికి పోయేటప్పుడు వెంటనే లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళని కూడా ఇష్టపడరు. కానీ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో విధవరాలకు దేవుడు ఒక గొప్ప స్థానం ప్రభు ఇచ్చాడండి. హల్లెలూయా. ఒక గొప్ప స్థానాన్ని ప్రభు ఇచ్చాడు. బైబిల్ గ్రంథం మనం పరిశీలన చేసినట్లయితే ఇక్కడ మనకు విధవరాలు కనపడుతుంది, ఇంకొక కనపడుతుంది లూకా సువార్తలో. లూకా సువార్త 2వ అధ్యాయం 36 వచనం చూడండి ఒకసారి. ఎంగేజ్, యవ్వన ప్రాయం, 84 సంవత్సరాలు విధవరాలుగా ఉందంటండి. చూడండి, ఆ మందిరంలో గడిపిందంట, మందిరంలో ఉండి పరిచర్య చేసుకుంటూ గడిపిందంట. దేవుడు ఆమెకు ఎంత మంచి స్థానం ఇచ్చాడంటే ఆమెను ప్రవక్తగా ప్రభు లేవనెత్తాడంటండి. ఒకటి. రెండోది, ఆమె మెస్సయ్యను చూసే గొప్ప ధన్యతను కూడా ఆమె పొందుకుందంట. హల్లెలూయా. కాబట్టి ఈ రోజు ప్రభు ఏమంటున్నాడంటే, విధవరాలు కన్నీరు గారిస్తే మంచిది కాదు. విధవరాలు ప్రార్థన చాలా శక్తివంతమైంది. విధవరాలను బాధ పెట్టకూడదు, కృంగ చేయకూడదు. విధవరాలు యొక్క ప్రార్థన చాలా శక్తివంతమైంది. ఒకవేళ విధవరాలుగా ఉండి ఎవరో భర్తను కోల్పోయి లేకపోతే కుటుంబంలో ఎవరు లేకుండా బాధపడే స్త్రీలు ఉంటా ఉంటారు. నిజంగా వాళ్ళు ప్రభునందు నమ్మకం కలిగి విశ్వాసం కలిగి ఉంటారు. అటువంటి వాళ్ళని బాధ పెట్టడం మంచిది కాదంట. బైబిల్ ఏమంటుందంటే వాళ్ళ ప్రార్థన చాలా శక్తివంతమైనది. వారు కన్నీరు గారిస్తే, వారి ప్రార్థన చేస్తే దేవుడు ఊరుకోడంటండి. ఇంకా చాలా రిఫరెన్స్లు ఉన్నాయి విధవరాల గురించి. వారి ప్రార్థన చాలా శక్తివంతమైన ప్రియమైన వాళ్ళారా. కాబట్టి మనం దాన్ని గుర్తించేవారుగా ఉండాలి. మూడోదిగా పరిశీలన చేసినట్లయితే చూడండి, మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం చూడండి ఒకసారి. నీతిమంతుల యొక్క ప్రార్థన చాలా బలమైంది. ఎవరు నీతిమంతులు పాస్టర్ గారు? ఇదిగో యేసు రక్తంలో కడగబడ్డావే, రక్షణ పొంది బాప్తిజం తీసుకున్నావే, దేవుని మందిరానికి వస్తున్నావే, వాక్యం వింటున్నావే, దేవుని కొరకు పరిశుద్ధంగా బ్రతుకుతున్నావే, నీతి మంతుడుగా నీతి మంతురాలుగా ఉన్న నీ ప్రార్థన చాలా శక్తివంతమైనది. ఆ సంగతి నీకే తెలియట్లా. నీ ప్రార్థన శక్తివంతమైన ప్రార్థన అన్న విషయం నీకు తెలియట్లా. చాలా మంది రక్షణ పొంది బాప్తిజం తీసుకొని కూడా ప్రార్థన లేకుండా బ్రతికే క్రైస్తవులు చాలా మంది ఉంటారు. అందుకోసమే వారి కుటుంబాల్లో ఆశీర్వాదం ఉండదు, అందుకోసం వారి కుటుంబాల్లో దీవెన ఉండదు. బైబిల్ ఏముంటుందండి? నీతిమంతుల ప్రార్థన చాలా శక్తివంతమైనది. నాలుగవదిగా పరిశీలన చేసినట్లయితే చూడండి, సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ వచనం చూడండి. యథార్థవంతుల ప్రార్థన దేవునికి సంతోషం కలిగించిద్దట. అర్థమవుతుందండి? మనం అందుకోసమే ఈ లోకంలో మనము యథార్థంగా బ్రతకాలి. మోసం చేయకూడదండి, మోసంగా బ్రతకూడదు, అబద్ధంగా జీవించకూడదు, అబద్ధం ఆడకూడదు, యథార్థంగా ఉండాలి, నీతిగా ఉండాలి, భక్తిగా ఉండాలా. అలా ఉండటానికి నువ్వు ప్రయత్నం చేయి, మంచిది. నువ్వు యథార్థమైన భక్తి చేస్తున్నప్పుడు, యథార్థమైన భక్తిలో ఉండి నువ్వు ప్రార్థన చేస్తా ఉంటే అది దేవునికి ఎంతో సంతోషం కలగజేసిద్దట.
బైబిల్ గ్రంథంలో మనకు హిజ్కియా కనపడతాడు. మరణకరమైన రోగం హిజ్కియాకు వచ్చింది. పాస్టర్ గారు వస్తాడు, అయ్యా నీ పని అయిపోయింది కా నీరు చక్కబెట్టుకొని చెప్తాడు. అతను గోడ తట్టు ముఖం తిప్పుకొని ప్రార్థన చేస్తాడు. అయ్యా నేను ఎంత యథార్థంగా ఉన్నానో ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభు అని రెండు కన్నీటి బొట్లు విడిచి ప్రార్థన చేస్తాడండి. చూడండి అక్కడ బైబిల్ ఏమంటుందంటే, చెప్పిన పాస్టర్ గారు తిరిగి ఇంటికి గుమ్మం దాటి బయటికి వెళ్ళక మునిపే యెహోవా వాక్కు పాస్టర్ గారికి వస్తట. ఏమంటాడు? ఇదిగో నువ్వు వెళ్ళి అతనితో చెప్పు, అతనికి నేను 15 సంవత్సరాలు ఆయుష్ ఇస్తున్నాను. ఏం జరిగిందండి? యథార్థవంతుల ప్రార్థన దేవునికి సంతోషం కలగజేస్తుందంటండి. హల్లెలూయా. ఈ రోజు నువ్వు యథార్థంగా ఉంటే, యథార్థమైన భక్తిలో ఉంటే, నీ భక్తిని బట్టి నీ ప్రార్థనను బట్టి దేవుడు కూడా సంతోషపడతాడు. కానీ ఈ రోజు ప్రజలు అలా ఉండలేకపోతున్నారు. యథార్థమైన జీవితం ప్రజల్లో లేదు. మోసం, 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 మోసం. చివరిగా ఐదవదిగా పరిశీలన చేసినట్లయితే చివరిది యాజకుని యొక్క ప్రార్థన బలమైనది. హల్లెలూయా. లాస్ట్ చూస్తే యాజకుని యొక్క ప్రార్థన అనగా సేవకుని యొక్క ప్రార్థన బలమైంది. బైబిల్ గ్రంథంలో మనకు మొదటి సమూయేలు గ్రంథము 7వ అధ్యాయంలో మనకు కనపడుతుంది. అక్కడ ఫిలిస్తీన్లంతా కూడా ఇశ్రాయేల్ ప్రజల మీదకి వస్తారు. ఆ టైంలో ఫిలిస్తీన్లంతా కూడా వాళ్ళు ఒప్పుకుంటారు, పాస్టర్ గారి మాట వింటారు. అయ్యా మేము ఇలా శోధనలో ఉన్నాం, ఫిలిస్తీన్లంతా మా మీద పడ్డారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, దయచేసి మీరు ఏం చేస్తారంటే మా నిమిత్తం ప్రార్థన చేయుట మీరు మానవద్దు. ఉందా? చదువు మా మాట ఒకసారి. ఆయనను ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలు నొద్ద. అది మరి వీళ్ళందరూ వెళ్ళి సమూయేలు ఎందుకు బతిమలాడుకున్నారు? ఒక మాట మనం ఆలోచించాలా. ఇశ్రాయేలు ప్రజలందరూ వెళ్ళి మా కొరకు ప్రార్థన చేయటం మారొద్దు పాస్టర్ గారు అని ఎందుకు ప్రార్థన చేయించుకున్నారు? యాజకుని ప్రార్థనలో ఏముంది? సేవకుని ప్రార్థనలో ఏముందంటే బైబిల్ అంటుంది, సేవకుని ప్రార్థన దేవుడు ఖచ్చితంగా ఆలకిస్తాడు. హల్లెలూయా. అందుకోసం ఇక్కడ ఏమంటున్నాడు చూడండి, ఎంత బాగుంది ఈ మాట. మన దేవుడైన యెహోవా ఫిలిష్తీయుల చేతిలో నుండి మనల్ని రక్షించున్నట్లుగా మా కొరకు ఆయన ప్రార్థన చేయుట మానవద్దని సమూయేలునొద్ద మనవి చేసిరి. హల్లెలూయా. మీరెట్టి పరిస్థితుల్లో కూడా మా కొరకు ప్రార్థన చేయటం ఆపొద్దయ్యా అని బతిమలాడుకున్నారంట. ఇంకొక మాట చూద్దాం మనం. ఆదికాండ గ్రంథం. అబ్రహాముని ఏమంటాడు? అబ్రహాము జోలికి పోబాకు. అబ్రహాం ఎవరంటే ప్రవక్త, సేవకుడు. సేవకుని జోలికి పోవద్దు, నీకు మంచిది కాదు. అతడు నీ కొరకు ప్రార్థన చేసేవాడు కాబట్టి అతని జోలికి వెళ్ళి నువ్వు బతుకుతావా? అబీమెలెకుని అంటున్నాడు. అబీమెలెకు, అతని భార్యను తెచ్చుకున్నావు, అతని భార్యతో ఉండాలనుకుంటున్నావు, కానీ నీవు యథార్థమైన హృదయంతోనే ఉన్నావు, నాకు భయపడే వ్యక్తిలానే ఉన్నావు. కాబట్టి నువ్వు పాపం చేయకుండా ఉండాలంటే నువ్వు వెళ్ళి అతని భార్యను అతనికి ఇచ్చేయి. అతడు నీ కొరకు ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. హల్లెలూయా. అతడు ప్రవక్త. యాజకుని యొక్క ప్రార్థన చాలా శక్తివంతమైంది. సమూయేలులో ఒక మాట అంటాడు, ఒక మాట చూసి ప్రార్థన చేసుకున్న టైం కూడా అయిపోయింది.
దేవుని ప్రజల కొరకు ప్రార్థన చేయటమే సేవకుని బాధ్యత. వాళ్ళు ఎటువంటి వాళ్ళైనా ప్రార్థన చేస్తూ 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 చేస్తూనే ఉండాలి. ఒక దగ్గర ఇదే అధ్యాయంలో అంటాడు కదా, 16వ అధ్యాయము 1వ వచనం చూడమ్మా. చూడండి, ఒక వ్యక్తి తప్పిపోతే దైవజనుడు ఎంత బాధపడతాడండి. దేవుడు బాధపడలా, ఇదిగో నేనే బాధపడలేదు కదా, నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అని దేవుడు సమూయేలుతో మాట్లాడుతున్నాడు. తప్పిపోయాడు సౌలు, తప్పిపోయాడు సౌలు, ఆ లోకాన్ని ప్రేమించాడు, నా మార్గాన్ని విడిచిపెట్టాడు, వెళ్ళిపోయాడని నిజంగా దేవుడు మాట్లాడుతూ ఉంటే అక్కడ మనం పరిశీలన చేస్తే కనపడుతుంది కదండి. సౌలును గూర్చి నీవెంత కాలము దుఃఖింతువు, ఎంత కాలం బాధపడతావు ఆ వ్యక్తుల గురించి, ఎంతకాలం బాధపడతావు. ఇక్కడ అంటాడు కదా కింద ఇంకో మాట, నీ కొమ్మును తైలంతో నింపుకుని బెత్లెహేముడైన యెష్షయి యొద్దకు నువ్వు వెళ్ళమని చెప్తాడండి. హల్లెలూయా. ఇక ఏడ్చిన చాలు, ఇక లేచి పొమ్మన్నాడు దేవుడు. నువ్వు ఎంతకాలం బాధపడతావు, ఎంతకాలం కుంగిపోతావు? సేవకునికి అదే బాధ అంటే కదా, సేవకునికి అదే వేదన, అదే బాధ. కానీ ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాడు కదా. మొదటిది దరిద్రుల ప్రార్థన శక్తివంతమైంది, రెండోది వెధవరాలు ప్రార్థన శక్తివంతమైంది, మూడోది నీతిమంతుల ప్రార్థన చాలా శక్తివంతమైంది, నాలుగు యథార్థవంతుల ప్రార్థన శక్తివంతమైంది, ఐదు యాజకులు అనగా దైవజనుల ప్రార్థన శక్తివంతమైందండి. హల్లెలూయా. చూడండి, ఈ ఐదుగురు జోలికి పోకూడదండి. అన్నమాట అర్థమవుతుందండి? ఈ ఐదుగురు జోలికి పోవడం మంచిది కాదు. నీతిమంతుల్ని ఏడిపించకూడదు, విధవరాళ్లను బాధ పెట్టకూడదు, దిక్కులేని అనాథాల జోలికి పోకూడదు, దైవజనులు యాజకుల జోలికి పోకూడదు. కాబట్టి ఈరోజు ప్రార్థన ఎంత శక్తివంతమైందంటే, ఇక్కడ ఎనోషు కుటుంబంలో ప్రార్థన లేనప్పుడే అతనికి ఆలోచన వచ్చిందంట, దేవుడు పెట్టాడంట, ప్రార్థన చేయాలని మనసు ఇచ్చాడంట. వెంటనే ప్రార్థన చేయటం మొదలు పెట్టాడు. అసలు ఏమీ తెలియనప్పుడు ప్రార్థన చేయడం ఎంత కష్టమండి. కుటుంబంలో ఎవరైనా తల్లిదండ్రుల్లో లేకపోతే ఇంకెవరో ఇంకెవరో ఉంటే అనుకోవచ్చు. అదే మొదటి కుటుంబమాయ. అర్థమవుతుందన్నమాట. ఆదాము గారిదే మొదటి కుటుంబమాయ. ప్రార్థన అనుభవాలు లేవు, ప్రార్థన చేసిన వాళ్ళు ఎవరూ లేరు, ఎలా చేయాలో తెలియదు. ఏమీ తెలియనప్పుడే ఎనోషు ప్రార్థన చేయడానికి ప్రేరేపించబడ్డాడంట.